తనుజని ఈ వారం కెప్టెన్ చేస్తా, ఎంతమంది బాధ పెట్టారో అందరు రివెంజ్ తీర్చుకుంటా అంటూ చెప్పుకుంటూ వచ్చిన కళ్యాణ్ మాటని నిలబెట్టుకునే సత్తాని చూపించుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇక ఫైనల్గా బిగ్ బాస్ అయితే కింగ్ అండ్ క్యూన్ అంటూ టాస్క్ అయితే ఇచ్చడం జరిగింది. ఈ టాస్క్లో కళ్యాణ్ మహారాజు అయి ఉండగా తనని ఓడించి ఆ సీట్లోకి వెళ్ళే కెపాసిటీని తనుజకి అందించారు తమ టీం మెంబర్స్. ఇక అలా కళ్యాణ్ తనుజల మధ్యన పోటీ జరగ్గా ఆ టాస్క్లో తనుజ కోసం కోరుండి ఓడిపోతూ కనిపించేశాడు కళ్యాణ్. ఇక ఓడిపోయాడు కావాలనే విషయం తనుజకి కూడా తెలుసు. ఇక అందుకని తను కాస్త డల్గా ఉన్నప్పటికీ తనుజని కూర్చోబెట్టి ఇలా రా కూర్చో, హ్యాపీయా నువ్వు అంటూ అడుగుతూ ఉంటాడు. తనుజ మాత్రం ఏమీ మాట్లాడదు. ఇక అది మాత్రమే కాదు, కళ్యాణ్ గొప్ప ప్రేమ తన కోట్ని తీసి ఆఖరికి తనుజకి అయితే ధరిస్తాడు. ఇక నువ్వు క్యూన్, ఇప్పుడు నువ్వు హౌస్లో ఇప్పుడు ఒక క్యూన్గా ఉండబోతున్నావు అంటూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ తనకి ఆ హ్యాపీనెస్ని షేర్ చేయడం అనేది తనకి కూడా చాలా నచ్చుతుంది. అలా మొత్తానికి కళ్యాణ్ ఆ కోట్ని తనకి స్వయాన పెట్టడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని చెప్పుకోవచ్చు తన ఫ్యాన్స్ కూడా. ఇక మొత్తానికి తనైతే కమాండర్గా మారిపోయాడు. ఇక హౌస్లో మహారాణు మహారాజులకి అయితే సేవకుడుగా మిగిలిపోయాడు. ఇక ఫైనల్గా మరో టాస్క్ అయితే రాబోతుంది. ఆ టాస్క్లో ఎవరు గెలుస్తారో, నెక్స్ట్ ఇమ్యూనిటీతో పాటుగా కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో పాల్గొనే అవకాశం రానుల్లో ఎవరు దక్కించుకుంటారో అనేది కూడా చూడాల్సి ఉంది. మరి తనుజ ఈ విధంగా క్యూన్గా మారడంపై, అది కూడా కళ్యాణ్తో పోటీ పడుతూ గెలవడంపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.